Praise the Lord. మంచి మాటల్లో పదహారవ మాట ప్రోత్సాహపరిచే మాటలు, ఎంకరేజింగ్. ప్రోత్సాహపరచడం, ఉత్తేజపరచడం. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని పౌలు రెండవ తిమోతికి వ్రాసిన పత్రికలో రెండు ఒకటిలో ఈ మాట చెప్పడం చూస్తాము. బలహీనంగా ఉన్న తిమోతికి పౌలు ఇస్తున్న బలమైన ప్రోత్సాహం ఇది. ఆ బలం నిత్య జీవమును పొందుటకు నీవు పిలువబడి అనేకుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. శ్రమపడుము, సువార్త పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుమని తిమోతిని ఎంకరేజ్ చేస్తున్నాడు. గృహం అనేది తరచూ ప్రోత్సాహకరమైన మాటలు వినపడే స్థలం కావాలి. కుటుంబంలో తరచూ ఒకరితో ఒకరు నిరుత్సాహకరమైన మాటలు పలకకూడదు. తల్లిదండ్రులు వారి పిల్లలతో, భార్యాభర్తలు ఒకరితో ఒకరు ఎత్తిపోటు మాటలు పలకక గృహంలో ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఉండాలి. ఈ విషయం కాయిరోవర్ అనే రచయిత వివాహము మరియు గృహం కొరకు దేవుని నమూనా అనే పుస్తకంలో తెలియజేశారు. ఫిలోమోనుకు లేఖ రాస్తూ అందులో నేను చెప్పిన దానికంటే నీవు ఎక్కువగా చేతువని ఎరిగి నా మాట విందువని నమ్మి నీకు రాయుచున్నాను అని పౌలు ఎక్స్పెక్టేషన్ ఫిలేమోను గురించి ఎంకరేజ్మెంట్ కోసమే చెప్పినట్టు చూస్తాం. ఎక్స్పెక్టేషన్ నమ్మకంలో నుండే వస్తుంది. ఎక్స్పెక్టేషన్కి మించి చేయడంలోనికి తీసుకువెళ్తుంది ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్. పౌలు అనేక సంఘాలకు ప్రోత్సాహకరమైన మాటలే కాక వ్యక్తులను పర్సనల్గా ఎంకరేజ్మెంట్ చేసిన స్టైల్ వేరుగా, స్పెషల్గా ఉంటుంది. అంతేకాదు కానీ తన్ను తను ఎలా స్ట్రెంగ్తన్ చేసుకున్నాడో పర్సనల్గా మనం చూడవచ్చు. రెండవ కొరింథీ పన్నెండు పదిలో నేను ఎప్పుడు బలహీనున్నో అప్పుడు బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసల్లోనూ ఉపద్రవముల్లోనూ నేను సంతోషించుచున్నాను. ఇలా ఎవరికి వారే స్ట్రెంగ్తన్ అయితే ఆ బలము ఇతరులకు ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని బలహీనత మన బలం కన్నా బలమైనది. పౌలుకున్న బలం ఇదే. అందరికీ ఇదే నూరిపోయాలనుకున్నాడు. నిత్య జీవం, పరలోకము, జీవ కిరీటం, నీతి కిరీటం, అక్షయ కిరీటం, మహిమ కిరీటం మన కొరకున్నాయని గెలుపుపై దృష్టి పెట్టి మంచి పోరాటం పోరాడాలని పౌలు కోరిక. తను అదే చేశాడు. పౌలుకున్న విశ్వాసం ఇతరులకు కూడా కలిగించాలని చూశాడు. పౌలు యొక్క పనితీరు గురించి మూడు రకాలైన బంగారు కొయ్యకాలు గడ్డిగా వర్ణిస్తూ పనికి పరీక్ష ఉంటుంది, పరిశీలించబడిన తర్వాత ఫలితాలు నిర్ధారణ అవుతాయని పరిచర్య పందెంలా పోల్చి చెప్పడం వాస్తవమైన జీవమును సంపాదించుకుంటకు రాబో కాలమునకు అంటే ఫ్యూచర్లో మంచి పునాది తమ కొరకు వేసుకొనుచూ ఉండాలని లక్ష్యాలను గుర్తు చేస్తూ ఉన్నాడు.
ఇలాంటి పదాలు ఇంకా ఎన్నో ప్రోత్సాహం కొరకు వాడినట్లు కనపడుతుంది. ఈ లోకం నుండి అందరి దృష్టిని పరలోకం వైపు త్రిప్పుతూ శాశ్వతమైనవి, నిత్యమైనవి, స్థిరమైనవి ఉన్నాయని తరచు గుర్తు చేస్తూ క్షయత నుండి అక్షయతకు, మర్త్యమైన దాని నుండి అమర్త్యతలోనికి తీసుకెళ్తాడు. క్షణమాత్రముండు మీ చులకని శ్రమ కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేచున్నది అనే మాట రెండవ కొరింథీ నాలుగు పద్దెనిమిదిలో చెప్పడం చూస్తాం. పౌలు ఇలా పత్రికల ద్వారా అనేక మందిని హెచ్చరిస్తూ, స్ట్రెంగ్తన్ చేస్తూ తను కూడా స్ట్రెంగ్తన్ అయినట్లు మనం లేఖనాల్లో గమనించగలం. ప్రతి ఆత్మహత్యలు, ఆత్మ న్యూన్యత భావాల వెనుక ఖచ్చితంగా కొన్ని మాటలుంటాయి. ఇవే డిప్రెషన్కి కారణమవుతాయి. చాలామంది జీవితాల్లో అన్ని విధాల పరిస్థితులు బాగున్నా కృంగిపోయేందుకు కారణం మాటలే అని మనం గుర్తించవచ్చు. మన దేశంలో ఎక్కువ అవుతున్న ఆత్మహత్యలు మన హృదయాలను కలిచివేస్తున్నాయి. ఆత్మహత్యలు చేసుకున్న ఇతరులను చంపిన రెండు ఒకటే. ఈ నిర్ణయం అస్సలు చేయకూడదు. ఎంకరేజ్మెంట్ స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఎంకరేజ్మెంట్ ఉత్సాహాన్ని కలిగిస్తుంది. జీల్. ఎంకరేజ్మెంట్ ఎక్స్పెక్టేషన్ అంచనా వేయడానికి సహాయపడుతుంది. ఎంకరేజ్మెంట్ రిమెంబర్ ఫ్యూచర్ భవిష్యత్తును గుర్తు చేస్తుంది. ఎంకరేజ్మెంట్ టు అచీవ్ గోల్స్ లక్ష్య సాధనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే తెలుగు బైబిల్ ప్రోత్సాహకరమైన మాటలు టైటిల్ ఇవ్వలేదు, కానీ పదహారవ మాట గర్వపు మాటలు, ప్రౌడ్ వర్డ్స్. నేను వారికి బుద్ధి నేర్పి వారిని బలపర్చినను వారు నా మీద దుర్యోచనలు చేయుదురు. వారు తిరుగుదురు కాని సర్వోన్నతుడైన వాని యొద్దకు తిరగరు. వారు అక్కరకు రాని విల్లువలే ఉన్నారు. వారి అధిపతులు తాము పలికిన గర్వపు మాటల్లో చిక్కుబడి కత్తిపాలాగుదురు. ఇది దేవుని శిక్ష. గర్వపు మాటలు పలికే వారికి హఠాత్తుగా మరణశిక్ష అనేది ఉంటుంది. ఎగతాళి చేయుచు బలాత్కారం చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు అనే మాట కీర్తనలు డెబ్బై మూడు ఎనిమిదిలో మనం చూడవచ్చు. ఇంకా వారు ఏం చేస్తారంటే ఆకాశం తట్టు వారి ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును.
పదకొండవ వచనంలో చూస్తే, దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు. ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు అనే మాటలు పదకొండవ వచనం పన్నెండులో కూడా స్టార్టింగ్లో మనం చూడవచ్చు. గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని, కావున గర్వము కంఠహారం వలె వారిని చుట్టుకొనుచున్నది. కంఠహారం అంటే నెక్లెస్ వలె వారిని చుట్టుకొనుచున్నదని ఆసాప్ చెప్పడం చూస్తాము. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గూర్చి బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏం చెప్పితమని మీరు అడుగుదురు అనే విషయాన్ని వారికి చెప్పడం చూస్తాము. గర్వంతో దేవుని గురించి మనుషుల గురించి మాట్లాడడం అస్సలు మంచిది కాదు. అలాంటి గర్వపు మాటలు మానివేయడం మంచిది. గర్వపు మాటల్లో హెడ్స్ అప్, తలలు పైకి ఉంటాయి, పైకెత్తుకొని మాట్లాడతారు. గర్వపు మాటల్లో ప్లాన్స్ ఆఫ్ అప్రెస్ అదర్స్, ఇతరులను అణచివేయాలని చూస్తారు. గర్వపు మాటల్లో లాఫ్ ఎట్ అదర్ పీపుల్, ఇతరులను ఎగతాళి చేయటం అనేది ఉంటుంది. గర్వపు మాటల్లో యారోగెంట్ ఆర్డర్స్, అహంకారపూరితమైన ఆదేశాలు ఇస్తుంటారు.